Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. మరి కొంతమంది రైతన్నలకైతే ఒక ఎకరం కలిగి ఉన్న కూడా అస్సలు డబ్బులు అయితే రాలేదని చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారండి. అసలు రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే ఈ రోజున వచ్చేసి మార్చి ఇరవై ఐదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మరోసారి శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. మళ్ళీ ఒక్కసారి డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారట. సో ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా చూసే రైతన్నలు అయితే ఉంటారో, అలాగే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం అయితే ప్రారంభించిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. మరి కొంతమంది రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వాస్తవంగా పడడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతులకైతే అసలు పడడం అయితే లేదండి. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల మధ్యలో కొన్ని ఆపేషన్ అని చెప్పడం అయితే జరిగిందండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మరి కొంతమంది రైతులకైతే ఎందుకు ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదంటే ఆర్థిక ఇబ్బందులతో మళ్ళీ ఆపేశారట, మళ్ళీ ప్రారంభించారట. మళ్ళీ ఒక్కసారి మన తెలంగాణలో ఈ రోజు నుంచి మరొక్కసారి డబ్బులు అయితే వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతు భరోసా పథకం కింద డబ్బులు కేటాయించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. బడ్జెట్లో ఆ డబ్బుల్లో చూసుకుంటే ఇప్పటివరకు అయితే మనకి జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇక్కడ మార్చి ఇరవై ఐదో తారీఖు వరకు మన తెలంగాణలో పంచిన డబ్బులు ఎంతవరకు చేశారంటే దాదాపుగా నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే మన రైతుల ఖాతాలో వేయడం అయితే జరిగిందండి. మిగతా డబ్బులు అనేది ఇప్పటిదాకా రైతుల ఖాతాలో అయితే జమ కాలేదు. మరి కొన్ని విషయాల్లో చూసుకుంటే కొంతమంది రైతులకు ఒక ఎకరం కలిగి ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రాలేదండి. ఎందుకు రాలేదంటే కొన్ని కారణాల వల్ల అయితే రాలేదని చెప్పారు కదా. కాకపోతే మీ బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా మీ ఖాతాలో అనేది డబ్బులు అయితే రావడం అయితే లేదండి. మీ ఊర్లోనే మీకు రాలేదు, పక్కోళ్ళకి ఎకరం కలిగి ఉన్న వారికి వచ్చిందంటే మీకు కూడా డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉంది. కాకపోతే మీ బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆపడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీరు బ్యాంక్కి వెళ్ళి కనుక్కోండి మీ అకౌంట్ క్లియర్ ఉందా లేదా అని. ఒకవేళ క్లియర్ ఉంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారిని అయితే కలవండి. సో ఆయన కూడా మీకైతే సొల్యూషన్ అయితే దీనికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి, ఓకేనా? పర్టికులర్గా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మార్చి ముప్పై తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు కూడా జమ చేస్తామని మనకైతే చెప్పారు. సో అప్పటి వరకు అయితే మీరైతే వేచి ఉండండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా?